ప్రకాశం బ్యారేజ్ వద్ద గేటును ఇరిగేషన్ అధికారులు పరిశీలిస్తున్నారు. ఇప్పటికే మంత్రి నిమ్మల రామనాయుడు, సలహాదారు కన్నయ్య నాయుడు గేటును పరిశీలించారు. ఎగువ ప్రాంతం నుంచి కొట్టుకు వచ్చిన ఇసుక బోట్ల కారణంగా బ్యారేజ్ గేట్ ఫిల్లర్ ధ్వంసమైంది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
వరద నీటి ప్రవాహం ప్రకాశం బ్యారేజీ వద్ద కొంతవరకు ఆందోళన కలిగించేటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ప్రధానంగా గేటుకు సంబంధించి ఒక గేటుకు సంబంధించినటువంటి డ్యామేజీ వ్యవహారం ప్రస్తుతం బ్యారేజీ వద్ద కొంతవరకు కూడా ఆందోళన కలిగించేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎగువ ప్రాంతంలో కురిసినటువంటి భారీ వర్షాలు, వరదలకి పెద్ద ఎత్తున ఇసుక బోట్లు కూడా కొట్టుకొచ్చాయి. ఇసుక బోట్లు కూడా కొట్టుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆ బోటుకు సంబంధించినటువంటి ప్రవాహం ఏదైతే జరిగిందో ఆ ప్రవాహం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గేట్ని లిఫ్ట్ చేసేటువంటి పిల్లర్, ఆ పిల్లర్ చూస్తున్నాం, అటు పక్క ఉన్నటువంటి పిల్లర్, ఆ పిల్లర్ని డ్యామేజ్ చేసింది. ఆ పిల్లర్ని డ్యామేజ్ చేయడం వలన ఇక్కడ ప్రధానమైనటువంటి గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ పైన దాని ప్రభావం పడింది. ఈ ప్రభావంతో ఈ గేటుకి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ని అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి దృష్టితో చూసింది. అందులో భాగంగానే ప్రభుత్వ సలహాదారుగా నియమితమైనటువంటి కన్నయ్య నాయుడు ఈ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇక్కడ మనం చూసినటువంటి పిల్లర్, ఆ పిల్లర్ సంబంధించినటువంటి డ్యామేజ్ అవటం వల్ల అక్కడ పిల్లర్కి సంబంధించి ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఆ డ్యామేజ్కి సంబంధించినటువంటి అంశమే ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ వద్ద ఒకంత వరకు కూడా కొంత ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. అటుపక్క కింద వైపు ఉన్నటువంటి పడవ ఏదైతే ఉందో ఆ పడవ పైన కూడా ఈ ప్రభావం ఉంది. ఆ పడవ, ఈ ఇక్కడ ఉన్నటువంటి శాండ్ బోటు, ఈ రెండు శాండ్ బోట్స్ కూడా ఎగువ ప్రాంతంలో నుంచి వరద తీవ్రతకి కొట్టుకుని రావడం, ఆ ప్రవాహానికి వచ్చినటువంటి వాటర్తో బోట్లు కూడా కొట్టుకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి గేట్ పిల్లర్ని ఢీకొట్టింది. దీంతో పిల్లర్ పాక్షికంగా ధ్వంసమైంది. దాని ప్రభావంతో గేటుకు సంబంధించినటువంటి చైన్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ చైన్ సిస్టమ్ కూడా కొంతవరకు గాడి తప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అయితే పెద్ద ఎత్తున వరదకు సంబంధించినటువంటి ప్రభావం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వరదకు సంబంధించినటువంటి ప్రభావం ఏదైతే ఎక్కువగా ఒత్తిడికి గురవుతుందో ఈ చైన్ సిస్టమ్కి సంబంధించి చైన్ ఏదైతే గేట్ని లిఫ్ట్ చేయడానికి, డౌన్ చేయడానికి ఉపయోగించేటువంటి చైన్కి సంబంధించిన దానిపైన ఆ బోటు, అదేవిధంగా ఆ బోటు నుంచి కొట్టుకొచ్చినటువంటి పిల్లర్ ఒత్తిడి చైన్ మీద పడింది. ఆటోమేటిక్గా ఏంటంటే లిఫ్ట్ చేసేందుకు అదేవిధంగా డౌన్ చేసేందుకు కూడా కొంతవరకు కూడా టెక్నికల్గా కూడా ఇబ్బందులు వచ్చేటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు అయితే వరద తీవ్రత ఎంత భారీ స్థాయిలో ఉండడంతో ఈ గేట్ని మెయింటైన్ చేయలేనటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే గాడి తప్పింది కాబట్టి ఆ పిల్లర్ పైన పడిన ఒత్తిడి, ఆ పిల్లర్ పైన ఒత్తిడి పడిన తర్వాత గేటు పైన పడినటువంటి ఒత్తిడితో చైన్ సిస్టమ్ పైన కొంతవరకు కూడా ఇబ్బంది కలిగినటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు వరద నీటికి సంబంధించినటువంటి ప్రభావం పూర్తిగా తగ్గుముఖం పడితే కానీ ఆ తర్వాత ఈ గేటుకి ఆల్టర్నేటివ్గా మరొక గేటును ఏర్పాటు చేసుకొని ఆ వచ్చేటువంటి వాటర్కి సంబంధించినటువంటి ఫ్లో ఏదైతే ఉంటుందో, ఆ స్పీడ్ ఏదైతే ఉంటుందో ఆ స్పీడ్ని కంట్రోల్ చేయగలిగితే కానీ ఇక్కడ ఈ పిల్లర్కి సంబంధించినటువంటి మరమ్మతులు చేపట్టలేనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. పిల్లర్కి సంబంధించినటువంటి రిపేర్ చేసిన తర్వాత మాత్రమే గేటుకు సంబంధించి గేటుని సంబంధించినంత వరకు కూడా లాక్ని ఓపెన్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్. అంటే ఈ ప్రమాద తీవ్రత ఎంత ఉందనేది మనం చూస్తున్నాం. అక్కడ వాటర్కి సంబంధించినటువంటి తీవ్రత, వాటర్ ఫ్లో ఏ స్థాయిలో ఉందో 11 లక్షల వరకు వచ్చినటువంటి వాటర్ తీవ్రత వలన అక్కడ బీట్లు ఇచ్చినటువంటి ఒక పిల్లర్, ఐరన్కి సంబంధించినటువంటి పిల్లర్, ఆ పిల్లర్కి సంబంధించిన దానిపైన పడినటువంటి ఒత్తిడి, ఆ పిల్లర్ని సంబంధించినంత వరకు కూడా గేటు మీద, గేట్ నుంచి వచ్చినటువంటి ప్రెషర్ ఏదైతే ఉందో అది కూడా పిల్లర్ మీద, ఐరన్ ఎక్విప్మెంట్ మీద పడింది. సో ఆటోమేటిక్గా ఏంటంటే గేట్ అంతా కూడా లాక్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు వరద నీటికి సంబంధించినటువంటి ప్రభావం, తీవ్రత, వరద నీటికి సంబంధించినటువంటి తీవ్రత తగ్గుముఖం పడితే కానీ, పూర్తిగా వరద అదుపులోకి వస్తే కానీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లర్ని పూర్తిగా నిర్మాణం చేసి మళ్ళీ గేట్ని యథాస్థానంలో పెట్టాలంటే కనుక దీనికి ఆల్టర్నేటివ్గా మరొక డమ్మీ గేట్ని ఏర్పాటు చేసుకొని ఆ డమ్మీ గేట్ ద్వారా వచ్చేటువంటి నీటిని కంట్రోల్ చేసుకొని ఇక్కడ రిపేర్ చేసిన తర్వాత, పిల్లర్ రిపేర్ చేసిన తర్వాత ఈ చైన్ సిస్టమ్ని మళ్ళీ పాత పద్ధతిలో నియమించిన తర్వాత మాత్రమే ఈ గేట్ని వినియోగించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడ 67వ గేట్, ప్రకాశం బ్యారేజీ దగ్గర 67వ గేట్ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది. దీన్ని పూర్తి స్థాయిలో అదుపు చేయడం, మరమ్మతులు చేసేందుకు ఇప్పటికే ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు, అదేవిధంగా ఆయన కన్నయ్య నాయుడు కూడా ప్రభుత్వ సలహాదారు, మాజీ మంత్రి దేవినేని ఉమా, వీళ్ళందరూ కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. మొత్తం మీద బ్యారేజీ వద్ద వరద తీవ్రతకి కొట్టుకొచ్చినటువంటి శాండ్ బోట్స్ వలన గేటుకు సంబంధించినటువంటి డ్యామేజీ జరిగినట్టుగా మనకి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, iNews, ప్రకాశం బ్యారేజీ.